Hi friends, welcome back to Hyderabadi's all mixture. ఈ రోజు వీడియోలో sakinalu చేయడం కాదండి, sakinalu చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ ఉంటాయి, అవి చిన్న వీడియోగా తీస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.
సకినప్పాలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బియ్యం ఎన్ని కావాలో అన్ని బియ్యము ఒకరోజు బిఫోర్ డే మనం నానబెట్టుకుంటే చక్కగా నానిపోతాయి అనమాట. అవి ఎంత నానిపోతే అంత సాఫ్ట్గా వస్తుంది. తడిపిన బియ్యాన్ని ఆరబెట్టుకోవాలి. కొంచెం నీళ్లు వడిచేసి తీసుకెళ్తే వాళ్ళు సకినాల పిండికి అని అంటే అరిసెల పిండి కన్నా కానీ పట్టిస్తారు. ఎంత మెత్తగా వస్తే అంత సాఫ్ట్గా వస్తాయి. అందులోకి ఉప్పు, నువ్వులు, వాము మాత్రం వేస్తారు, ఇంకేం వేయరండి. సకినప్పాలలో వాడే పదార్థాలన్నీ కూడా హెల్దీనేనండి. ఎలా అంటే మనకు చలికాలంలో చేస్తూ ఉంటారు ఈ అప్పాలు, సకినప్పాలు ఏంటి సంక్రాంతికి చేస్తూ ఉంటారు ప్రత్యేకంగా. అప్పుడు చేసిన టేస్టు మరి ఎప్పుడు చేసినా కానీ రాదండి. ఎందుకో మరి, ఎందుకు అనంటే బహుశా అది అప్పుడు ఫ్రెష్గా వస్తాయి కదా బియ్యం, కొత్త బియ్యంతో చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు మనం అన్నీ కొంచెం తొందరగా అవి బాగా రావాలంటే పాత బియ్యాన్నే వాడతాం, అంటే పెలుసుగా వస్తాయి అన్నమాట, ఇట్లా గుల్లగా వస్తాయి. అందుకోసమని పాత బియ్యాన్ని ఎక్కువ వాడుతున్నారు. కొత్త బియ్యంతో అయితే నములుతుంటే టేస్ట్ భలే ఉంటుందండి. అప్పాలు అనేది మనం చేసేటప్పుడు బాగా పిండి ఎంత మంచిగా కలుపుకుంటే అంత స్మూత్గా వస్తాయి అనమాట. అంటే పిండి సాగుద్ది, అందుకోసం అనేసి మనం పిండి కూడా పిసికేటప్పుడు మంచిగా కొన్ని ఎంత కావాలో అంత నీళ్ళని అయితే కలుపుకోవచ్చు. ఒకవేళ అందులో నీళ్ళు ఎక్కువైపోయినాయి అనుకోండి, దాన్ని క్లాత్ మీద వేసి అటు ఇటు కొంచెం కదిపినట్లయి కాసేపు ఉంచినాం అనుకోండి, ఆ నీళ్లు ఆ చెద్దర అనేది పీల్చుకుంటుంది. అంతేకాకుండా ఉప్పు ఎక్కువైంది అనుకోండి, ఉప్పు ఎక్కువైనప్పుడు కూడా ఆ మనం కలిపినటువంటి పిండిని ఒక చెద్దర్లో కానీ ఒక క్లాత్లో అంటే లావు క్లాత్లో వేస్తే ఆ ఉప్పును కూడా అది పీల్చుకుంటుంది. అప్పుడు కొంచెం ఉప్పు అనేది తగ్గుతుంది. అందుకోసమైనా మనం ఉప్పు వేసేటప్పుడు కూడా రుచి చూసినప్పుడు కొంచెం ఎక్కువగానే ఉండాలి, ఎందుకంటే చెద్దరు లాక్కుంటుంది. అందుకోసమని కొంచెం ఉప్పు అయితే ఎక్కువ వేసుకోవాలి.
sakinalu అంటేనే తెలంగాణ అప్పాలు ప్రత్యేకం అనండి. ఆంధ్ర వాళ్ళకి చేయడం రాదు, ఖచ్చితంగా ఈ తెలంగాణ వాళ్ళకే వస్తుంది ఈ వంట అని అంటారు కదండి. ఇది ఇప్పుడు మీరు కూడా అందరూ అంటే కొత్తగా నేర్చుకునే జనరేషన్ వాళ్ళకైనా, ఆంధ్ర వాళ్ళకైనా, తెలంగాణ వాళ్ళకైనా పర్ఫెక్ట్ గా సకినప్పాలు చేసే విధానాన్ని ఈజీ టిప్ అయితే మీకు తెలియజేస్తానండి. ఇప్పుడు చూడండి ఎలా చేస్తాను. పిండి మామూలుగా కలుపుతాం కదా, ఆ పిండి జనరల్ గా అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. అంటే ఇలా సాగాలన్నమాట. ఇట్లాంటి పిండిని కొంచెం లైట్ గా వాటర్ యాడ్ చేసుకోవాలి. లైట్ గా వాటర్ యాడ్ చేసుకోవాలి, కొంచెం ఎక్కువేం కాదు. ఇట్లా కలిపేసుకొని ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీ ఈ కన్సి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని
పాల కవర్ అయినా లేదంటే ఆయిల్ కవర్ అయినా తీసుకోవాలి. కొంచెం మందంగా ఉన్నది అయితే బెటర్గా ఉంటుంది.
చిన్న ఎడ్జ్కి కొంచెం అట్లా చిన్న హోల్ పెట్టుకొని అందులో మనకు కావాల్సినంత పిండి అట్లా తీసుకొని ఒక ఎడ్జ్కు తీసుకోవాలి. సైజు మన ఇష్టం అన్నమాట. అంటే సన్నగా కావాలనుకుంటే సన్నగా, కొంచెం ఏ సైజు కావాలంటే ఆ సైజు, మీడియం కావాలంటే మీడియం.
కవర్ ఇప్పుడు హోల్ చేసుకున్నాం కదా ఇందాక, ఈ హోల్లోనే మనకు ఎంతైతే కావాలనుకుంటున్నామో అంత ఇందులో వేసేయాలి. దాన్ని మనకు హోల్ ఉన్న వైపు ఇలా అనేసుకుంటే, ఇలా అనేసుకొని ఒక హో కోన్ లాగా, దీనికి ఏం రబ్బర్ బ్యాండ్ పెట్టక్కర్లేదు, ఒక స్టాప్లర్ లాంటిది కూడా ఏం పెట్టక్కర్లేదు, ఎందుకంటే మాటి మాటికి తీస్తుంటాం కదండి, అందుకోసమని. ఇప్పుడు చూడండి, అంతేనండి, సింపుల్గా అయిపోతుంది. మనకు sakinalu అయితే చేసుకోవచ్చు. మీకు సన్నగా కావాలనుకుంటే హోల్లు సన్నగా పెట్టుకోవచ్చు. మనం చేత్తో చేసిన దానికంటే కూడా చాలా ఫాస్ట్గా అయిపోతాయి, ఒక్కరమైనా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే మీరు లైక్ చేయండి, అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పిండి వేసేటప్పుడు ఇది వేసేసిన తర్వాత మళ్ళీ కొంచెం వేస్తాం కదండి, ఈ కొంచెం వేసుకొని వేస్తే మళ్ళీ అది రెండు కలిసేలాగా దగ్గరికి ప్రెస్ చేయాలి. గ్యాప్ ఉందనుకోండి మధ్యలో, ఈ గ్యాప్స్ వస్తాయి. ఇప్పుడు చేసేటప్పుడు మధ్య మధ్యలో తెగుతుంది అనమాట. తెగినా పర్వాలేదు, కొంచెం మనం యాడ్ చేసుకోవచ్చు, మళ్ళీ జాయింట్ చేసుకోవచ్చు. కాకపోతే ఒకటే ముద్ద ఒకటేసారి చేసుకుంటే బాగుంటుంది.
ఇందులో వాడే నువ్వులు చలికాలంలో చేస్తాం కదండి ఈ సకినప్పాలు అనేవి, తినటం వల్ల మంచి ఫైబర్ ఉంటుంది. అలాగే మనకు బాడీకి హీట్ని కూడా ఇస్తుంది అనమాట. హెల్దీ కదా నువ్వులంటే కూడా. ఇక వాము, వాము అనేది డైజెషన్ సిస్టమ్ని బాగు చేస్తుంది, డైజెషన్ అయ్యేలాగా చేస్తుంది. అంటే బియ్యం కొంతమందికి అరగవు కదా ఇవి, ఆ వాము వేయటం వల్ల వల్ల నువ్వులు కూడా వేస్తాం కాబట్టి కొంచెం దగ్గు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఆ దగ్గు రాకుండా ఉంటుంది. అలాగే మనం తిన్నవి కూడా మంచిగా అరిగిపోతాయి అన్నమాట. అలా వాము అనేది కూడా ఉపయోగకారిణిగా ఉంటుంది. ఇది ఎక్కువగా పాతకాలం నుంచి చేసేవారు కదా, అప్పుడు టిఫిన్ కింద ఇవేనమాట, ఇంకా వేరే ఏమీ తినేవాళ్ళు కాదు. టైం కూడా సేఫ్ అవుతుంది. ఇది మంచి ఫుడ్ అనమాట, హెల్దీ ఫుడ్. సకినప్పాలకు పెద్దగా ఆయిల్ ఏం పట్టదండి, ఎందుకనంటే అందులో మనము నువ్వులు వేస్తూ ఉంటాం కదా, బియ్యం పిండి కూడా ఎక్కువగా పీల్చుకోదు, మీకు తెలిసిందే. అందులోకి నువ్వులు కూడా వేస్తాం కదా, నువ్వులు కూడా ఆయిల్ కంటెంటే కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోదు. హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇవి ఒక రెండు తిన్నా కానీ టిఫిన్ కింద అయిపోతుంది. మేమైతే చాయ్లో ఎక్కువ వేసుకునేదాన్ని.
అప్పాలు బాగా ఆరిన తర్వాతనే తీయాలండి, లేదంటే మనం ఆయిల్లో వేసినప్పుడు చిల్లి నూనె అంతా మీద పడే ఛాన్సెస్ ఉంటుంది. మనకు ఆరినట్టు తెలుస్తుంది, ఇలా టచ్ చేస్తే కొంచెం డ్రై లాగా అనిపిస్తుంది, పచ్చిలాగా అయితే షైనింగ్ లాగా ఉంటుంది. వీటిని అప్పాలు తీయడానికి కొంచెం ఫ్లాట్ ఫ్లాట్గా ఉండేటువంటి ప్లేట్ తీసుకోవాల్సి ఉంటుంది.
కొంచెం ఎత్తు వంపులు ఉన్నదైతే కష్టం, ఇలాంటిది అయితే బెటర్. ఇది మనకు రైస్ కుక్కర్లో వచ్చింది కదండి, ఇది కొంచెం ఫ్లాట్గానే ఉంటుంది. సో అట్లా తీసుకోవచ్చు. ఆరిపోయిన తర్వాత ఇట్లా దొంతరలాగా తీసుకున్నా పర్వాలేదండి. పచ్చి ఉన్నప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దొంతరలాగా తీయొద్దు. తీసినట్లయితే మనకు మధ్యలో గ్యాప్ అనేది ఉండి ఎయిర్ లాక్ అయిపోయి మనకు నూనె అనేది పైన పడుతుంది అనమాట, చిల్లుతుంది. ఇట్లా ఎట్ ఏ టైం తీసుకోవచ్చు, ఈజీ అయిపోతుంది అనమాట. అట్లా అప్పాలు కూడా జాయింట్ ఉంటే పేలుతాయి కదా, పేలుతాయి. జాయింట్ ఉంటే గ్యాప్ ఉండి అలా పచ్చిదానం ఆరాక పేలుతాయి అవి. అందుకనేసి విడదీసుకోవాలి దేని దానికి. sakinalu పోసిన తర్వాత కొంచెం సేపటికే తీసేయాలండి. కొంచెం ఆరిపోయినట్టు కనబడుతుంది. లేదు అని అంటే ఎక్కువసేపు ఉంటే అదిగో పక్కన చూశారు కదా, అలా బ్రేక్ అవుతాయి అన్నమాట. మరీ పెలుసుగా అయిపోతాయి, టేస్ట్ కూడా చేంజ్ అయిపోతాయి. ఎక్కువసేపు ఉంచొద్దు. కొంచెం ఎండినట్టుగా అనిపిస్తే మనం తీసేస్తే ఈజీగా వస్తుంది అనమాట. చెద్దరు కూడా మందంగా ఉండాలి. ఎట్ the same time మనము ఆ చెద్దరు లాక్కుంటూ తీయాల్సి ఉంటుంది. లేదు అని అంటే బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. చూసి తెలుసుకున్నారు కదండి సకినప్పాలకు వాడేటువంటి టిప్స్ని అయితే. ముఖ్యంగా నాకు ఆ కవర్లో వేసేసి చేసి చూపించే విధానం అయితే చాలా నచ్చిందండి నాకైతే పర్సనల్గా. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా అంటే ఈ సకినప్పాలు ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళకు ఈజీగా చేసుకోవచ్చు అని మిక్సీలో కూడా వేసుకోవచ్చు, ఒక కేజీ అర కేజీ కూడా వేసి చేసుకోవచ్చు. సో ట్రై చేయండి ఖచ్చితంగా. ఒక్క చిన్న గ్లాసుడు బియ్యం నానబెట్టేసి చేసి చూడండి. రాకపోతే నన్ను అడగండి, కామెంట్ సెక్షన్లో అడగండి. ఖచ్చితంగా వచ్చినట్లయితే ఎలా వచ్చిందో ఈజీగా వస్తే ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ sakinalatips మీకు ఎంతో యూజ్ఫుల్గా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అలాగే మరో మంచి యూజ్ఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ Hyderabadi's all mixture. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.